హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతాశ్రీ. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బజ్జీలు. బజ్జీలు మనం వేసినా కూడా ఒక గంట రెండు గంటలు అయితే మెత్తబడిపోతాయి. అలా కాకుండా ఒక గంట రెండు గంటలు అయినా సరే క్రిస్పీగా ఉండేటట్టు చేసి చూపిస్తాను. వచ్చేయండి వీడియోలోకి. ముందుగా ఇలా శనగపిండి తీసుకొని, ఒక కప్పు శనగపిండి తీసుకొని దీనిలో ఒక చెంచా కారం, రుచికి తగ్గట్టు సాల్ట్, కొంచెం బేకింగ్ సాల్ట్ మొత్తం వేసుకొని గట్టిగా దోశ పిండిలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక దీనిలో ఒక చెంచా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకోవడం వల్ల గుల్లగా బాగా వస్తాయి అన్నమాట. ఆరిపోయినా కానీ గట్టిగా ఉంటుంది బజ్జీ, కరకరలాడతా. దీనిలో శుభ్రంగా మూత పెట్టేసుకొని పది నిమిషాలు నాననిద్దాం. ఇలా బజ్జీ మిరగాయలు తెచ్చుకొని దీన్ని ఘాటు పెట్టుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకుందాం. ఇలా మొత్తం గింజలు తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా బజ్జీ మిరగాయకి మొత్తం లోపలంతా తీసేసుకొని విత్తనాలు పక్కన పెట్టుకొని ఇంకా ఆయిల్ వేసేసుకున్నాను చూపిద్దారండి. ఇలా విత్తనాలన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని ఇంకా పిండి నానిందని చూద్దాం. పిండి బాగా నానిపోయింది. ఇంక మనం బజ్జీలకి వేసేసుకుందాం మిరగాయలు. ఇలా ఈ పిండిని అంతా మిరగాయ బజ్జీలోకి లోపలికి స్టఫ్ అంతా లోపలికి పోయేటట్టు పెట్టుకోవాలి. అప్పుడు లోపల కూడా మనకు బాగుంటది. ఇంకా ఆయిల్ వేసేసుకుందాం. ఇంకా ఆయిల్ వేసేసుకుందాం. ఇలా అన్నీ వేసుకొని కాల్చుకోవాలి తిప్పుకుంటూ. ఇలా క్రిస్పీగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయినాయి, తీసేద్దాం. అయిపోయింది ఫ్రెండ్స్ బజ్జీలు. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.